ఉంటుంది. www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, daily wear cotton sarees నుంచి చూపించే కలెక్షన్ అంతా కూడా handloom cotton sarees and hand maded printed designs మాత్రమే ఉంటుంది. మీకు ఈ డిజైన్స్.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు hand block Kalamkari printed cotton sarees చూపిస్తున్నాను. ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. మీకు కలంకారీ డిజైన్స్లోనే హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. వీడియో అంతా ఈ కలెక్షనే ఉంటుంది. వీడియోలోకి తెలియ కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs hand block Kalamkari printed cotton sarees. And ఈ శారీస్ మీకు pure cotton with 100 count fabric వస్తుందండి. మీకు శారీలో ఏదైతే ప్రింటెడ్ డిజైన్ కనిపిస్తుందో with borders, two side borders same. And శారీలో మీకు కనపడే డిజైన్ అంతా కూడా హ్యాండ్ బ్లాక్ డిజైన్స్ అండి. అంటే చేతి అద్దకం ద్వారా ఈ డిజైన్స్ వస్తుంది. With pink colour and deer design border combination వస్తుంది. వీడియోలో మీకు మొత్తం డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్. ఏ డిజైన్ కూడా మీకు సేమ్ రాదండి. బ్లౌజెస్ కూడా వీటిలో బోర్డర్ మీకు ఏది డిజైన్ వస్తుందో అదే design all over printed blouse వస్తుంది. చూడండి కాంబినేషన్స్ ఎంత బాగున్నాయి. హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో కావాలనుకుంటే ఈ డిజైన్స్ ఒకసారి చెక్ చేయండి. పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్ వరకు ఇంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుంది. వీటి ప్రైజెస్ 780 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ చూద్దాం. ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. సో ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. అంటే వీడియోలో మీకు మొత్తం నియర్లీ 20 డిజైన్స్ చూపిస్తాను. 20 కూడా డిఫరెంట్ ఉంటుంది. అండ్ ఇవే కాదు, మార్నింగ్ కూడా మీకు కరిష్మా కాటన్ శారీస్లో వీడియో చేశామండి. ఆ కలెక్షన్ కూడా చాలా బాగుంది, చాలామంది అడుగుతున్నారు, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఒకవేళ మీకు కరిష్మాలో కావాలన్నా కానీ మేము మీకు ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా పంపిస్తాము. మీకు నచ్చిన కలెక్షన్స్ మాకు మెసేజ్ చేస్తే ఫొటోస్ కూడా మీకు సెండ్ చేస్తాము. ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాదండి, మన వెబ్సైట్ ఉంటుంది www.bhavanahandlooms.in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, daily wear cotton sarees నుంచి గద్వాల్ ప్రీమియం కాటన్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు ఉంటాయండి. మీరు ఒకవేళ వెబ్సైట్ నుంచి ఆర్డర్ ప్లేస్ చేయాలన్నా వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి కూడా పేమెంట్ చేయొచ్చు. పైచింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ అండ్ క్లాసిక్ కలర్ అండి, గ్రే కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కలర్సే వీడియోలో చూపించేవి. కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చిందంటే వెంటనే మాకు మెసేజ్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
పళ్ళు ఇలా ఉంటుంది. మీకు ఈ శారీస్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. వెయిట్ అంటూ అసలు ఈ శారీ ఉండదు, చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇప్పుడు ఉన్న సమ్మర్ సిచ్యువేషన్స్కి హ్యాండ్ బ్లాక్ డిజైన్స్లో కొంచెం ప్రీమియం లుక్ వైజ్గా ఉండాలనుకుంటే ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. అండ్ పైట్ చెంగు చూడండి, పైట్ చెంగు, బ్లౌజ్ అండ్ మీకు బోర్డర్ 3 కూడా ఒకే కాంబినేషన్. శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకి వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ మీకు మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుందండి. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. ఇందులోనే ఇంకొక కాంబినేషన్ చూడండి, ఎలిఫెంట్ బోర్డర్లో వచ్చింది. ఇవి మీకు డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదండి. ప్రతి శారీ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఇవన్నీ మీరు భావన హ్యాండ్లూమ్స్లో ఈ కలెక్షన్స్ చూస్తున్నారండి. అండ్ ఇందులో ఇంకొక beautiful colour combination, so with yellow colour, classical yellow colour చూడండి ఎంత బాగుందో. సో ఇలా వస్తుంది కాంబినేషన్ మాత్రం. ఇవే కాదు, మీరు మరిన్ని భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ కోసం మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ కూడా సెండ్ చేస్తాం, మీరు చెక్ చేయొచ్చు. ఎలిఫెంట్ బార్డర్లో ఇంకొక hand block printed cotton saree with grey colour combination వచ్చింది. సో ఈ కాంబినేషన్ కూడా చూడండి, చాలా డీసెంట్గా ఉంటాయండి. కట్టుకుంటే అఫీషియల్ లుక్ వస్తుంది, చాలా క్లాసిక్గా ఉంటుందండి ఇవన్నీ కూడా. అండ్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో all types of design sarees మా దగ్గర ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. మీకు కాటన్ శారీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా మా కలెక్షన్ ఒకసారి చెక్ చేయండి. ఇంకొక క్లాసిక్ గ్రే కలర్ కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కూడా బాగుంది. ఫొటోస్ అడగండి, మీరు ఫొటోస్లో డిజైన్స్ మీకు క్లియర్గా అర్థం కాకపోతే ఫొటోస్లో చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీస్ అన్నీ మీకు సింగిల్ చీర అయినా కానీ ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో కొంచెం బల్క్లో కావాలి, షాప్స్ కావాలన్నా కానీ మేము సప్లై చేయగలమండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ అండ్ పైచింగ్ చూడండి, 1 మీటర్ వరకు ఇలా వస్తుంది. అండ్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ ఇంకొక క్లాసిక్ కలర్ అండి. మీకు వీడియోలో డిజైన్స్ చేంజ్ అవుతూ ఆరెంజ్లోనే 3 కలర్స్ వచ్చాయి. ఆరెంజ్ కలరే ఉంటుంది బట్ డిజైన్స్ చేంజ్ అవుతుంది. సో మీరు ఒకవేళ not available అని చెప్పినా కానీ మీకు ఆరెంజ్ కలర్లోనే కావాలంటే ఫొటోస్లో మీరు చెక్ చేయొచ్చు. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఇలాగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో చూపించే కలెక్షన్ అంతా కూడా handloom cotton sarees and hand maded printed designs మాత్రమే ఉంటుంది. మీకు ఈ డిజైన్స్ నచ్చితే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పైచింగ్ ఇలా వస్తుంది. Grey colour combination with border మీకు mango printed hand block designer border and blouse కూడా చూడండి. సో ఇలా వస్తుంది.
అండ్ ఇవి ఆఫీస్ వేర్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి కూడా మీరు శారీస్ తీసుకోవచ్చు అండి. షాప్ అడ్రస్ డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో ఉంది. మీకు గూగుల్ మ్యాప్స్ లింక్ కావాలన్నా మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే గూగుల్ మ్యాప్స్ లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు. పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ పేమెంట్ ఆప్షన్స్ కూడా మీకు credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదు. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాం. ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful hand block printed cotton saree. And ఈ శారీకి బ్లౌజ్ మీకు ఇలాగా ఎలిఫెంట్ ఆ డిజైన్లో వచ్చిందండి. శారీ అంతా చాలా బాగుంది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి ఇలా వస్తుంది. వీటి ప్రైజెస్ కూడా 780 rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన హ్యాండ్ బ్లాక్ డిజైన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.